Hi, welcome to Kiran TV. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 4 జాబితాలు పైగానే రిలీజ్ చేశారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య ఇంకా చర్చలు ఒక కొలిక్కి రాలేదు. అదే సమయంలో బీజేపీ కూడా ఇంకా జాయిన్ అవుతుందా లేదా అనే అంశం కూడా కొంత సంశయాత్మకంగా మారింది. ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు ప్రతిపక్షానికి ఇబ్బంది కలిగిస్తుంది, అధికార పక్షానికి ఎంతవరకు మేలు చేస్తుంది? మధ్యలో షర్మిల గారు కూడా తన యాత్ర ప్రారంభించేశారు. ఎక్కడైతే రాజశేఖర రెడ్డి పాదయాత్ర ముగించారో అక్కడి నుంచి మళ్ళీ తను రాజకీయ కాంగ్రెస్లో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. మరి ఈ నేపథ్యంలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉండే అవకాశం ఉంది మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, ఏంటి ఇప్పుడు ఒకవైపు ఏమో అధికార పక్షం అంత వేగంగా దూకుడుగా వెళ్ళిపోతూ ఉంటే, మరోవైపు ప్రతిపక్షాలు ఇంకా దీని మీద మేనమేషాలు లెక్కిస్తున్నట్టు కనపడుతుంది. ఒక రకంగా ఇది వీళ్ళకి నష్టం చేసే అంశంగా చూడొచ్చా?
అంటే వాళ్ళు అతి చూసి వ్యవహరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం అంటే మామూలు విషయం కాదు. అతని వ్యూహాలకు అతను పదును పెడుతున్నాడు, అభ్యర్థుల్ని నిర్మోహమాటంగా మార్చేస్తున్నాడు. దాంట్లో తన మన అనేది అతనికి ఏమి లేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎంపీలు వెళ్ళిపోయినా కానీ ఏమి వెళ్ళిపోమన్నారు తప్పితే ఎవరిని రిక్వెస్ట్ చేయట్లే. అతను తన ఒక సోషల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న దాన్ని ఎక్కువగా బీసీ సమాజ వర్గానికి సీట్లు ఇచ్చే క్రమంలో కొంతమందికి సీట్లు ఇవ్వని చెప్తున్నాడు. అతను తన వ్యూహాలకు తను వెళ్తున్నాడు. అదే సమయంలో మీరన్నట్టు ఇంకా ఇంకా లేట్ చేయకూడదు. ఇక లేట్ చేస్తే ఈ పొత్తులకి కొద్దిగా ఇది ఉండదు, ప్రజల్లో వేరే సంకేతాలు వెళ్తాయి. ఎందుకంటే 4.5 దశాబ్దాలు ఉన్న tdp party, ఓ 10 సంవత్సరాలు ప్రజల్లో ఉన్న janasena party, ఇక బీజేపీ నేషనల్ పార్టీ, ఈ మూడు పార్టీలు కలుస్తాయి అనుకుంటే ఇమీడియట్గా నిన్నటిదాకా రామాలయం కాబట్టి, అంటే లేట్ ఎందుకు అయింది అనేది ఒకసారి వెళ్తే నిన్న రాముల వారి పునఃప్రతిష్ఠ ఆ కార్యక్రమాలు బీజేపీ పెద్దలందరూ కూడా అందరూ పెద్ద బిజీగా ఉండటం, కాకపోతే ఆల్మోస్ట్ chandrababu naidu గారు కూడా అక్కడికి వెళ్ళాడు కాబట్టి పవన్ గారు కూడా, కాబట్టి ఈ 2-3 రోజుల్లోనే ఇది immediate as early as possible ఇక వీళ్ళ పొత్తులు దాని యొక్క ఇది పవర్ షేరింగ్ అన్నీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
కరెక్టే
అది చేయకపోతే కనుక ఇక 4వ విడత నుంచి 5వ విడతగా ఆయన లిస్ట్కి వెళ్తాడు. ఇంకా రేపు ఏప్రిల్లో ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వచ్చిందనుకోండి, ఇక ఎవరికి బ్రీతింగ్ టైం కూడా ఉండదు, ఊపిరి పీల్చుకోవడానికి కూడా.
అవును.
అవతల వాళ్ళు ముందుకెళ్తారు. ఇప్పుడు ఈ లెక్కన పార్టీలో వాళ్ళు గ్రాస్ రూట్లో వెళ్ళే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలన్నా దగ్గర ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి as early as possible Chandrababu Naidu గారు ఇది చొరవ తీసుకోవాలి. pawan kalyan గారు బీజేపీ పెద్దలతో కలిసి ఎన్డీఏలో కలిసిన తర్వాత ఈ మూడు పార్టీలు అంటే టీడీపీకి ఎన్ని సీట్లు తీసుకుంటారు, బీజేపీకి ఎన్ని వేయాలి, అట్లా జనసేనకు కూడా ఎట్లా వేయాలి, గౌరవప్రదంగా ఈ పొత్తులు మూడు పార్టీల మధ్య సఖ్యతగా ఉంటే వీళ్ళు అట్లా 4-5 విడతలు కాకుండా ఒకే విడతలు కూడా ప్రకటించవచ్చు, అది కూడా ఒక చేయొచ్చు.
అవును.
కాబట్టి ఆల్మోస్ట్ అభ్యర్థుల్ని ఫైనల్ అయినట్టు కనపడుతుంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఇమీడియట్గా ఈ యొక్క ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి కాబట్టి ఇచ్చేయాలి, ఇక ఇమీడియట్గా ప్రకటించాలి అభ్యర్థులు ఎవరు ఏంటనేది. అదే సమయంలో ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి, ఎవరు వెళ్తున్నారు, అసలు దీంట్లో షేరింగ్ ఉందా లేదా, ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, ఎవరికి ఎన్ని సీట్లు అనేది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇదే సమయంలో మీరన్నట్టు షర్మిల గారు ఉన్నటువంటి తెలంగాణ రాజకీయాలకే పరిమితం అయింది అనుకున్న సమయంలో తెలంగాణ 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇక్కడ నాది కాదు అని ఆంధ్రప్రదేశ్ జగనన్న వదిలిన పానం అటువైపే మరలింది.
అవును.
ఆమె వాడివేడి ప్రసంగాలతో ఫస్ట్ రోజు అర్థమైపోయింది. స్ట్రైట్గా నాకు అన్న అయినా ఏదైనా కానీ నాకు ఒకటే రాజకీయం, కాంగ్రెస్ పార్టీ నాకు ఒక బాధ్యత అప్పచెప్పింది, ఆ బాధ్యతగా దూసుకెళ్తాను, ఈ పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా తీసుకొస్తాననే ఒక నానుడి తేలింది. నిజంగా ఒక మంచి పరిణామం ఏంటంటే సీనియర్స్ అంతా రఘువీరారెడ్డి గారు కావచ్చు, జేడీ శీలం గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏకమైపోయారు. ఒకవైపు కేవీపీ రామచంద్రరావు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వెనక కూడా నడిపించే వ్యక్తి, వీళ్ళందరూ ఈమెకి ఒక ఇది కాంగ్రెస్ పెద్దలంతా సంఘటితం అయిపోయారు. అదేవిధంగా జగన్ ఏది చేయలేదు అనేది వాళ్ళు ప్రజల్లో తీసుకెళ్ళగలుగుతున్నారు సాక్షాత్తు.
రైట్.
ఎందుకంటే షర్మిల గారే అన్నారు స్పెషల్ స్టేటస్ చాలా ఉద్యమాలు చేశాడని వ్యంగ్యంగా ఆమె అన్నది. అదే సమయంలో మణిపూర్ లాంటి రాష్ట్రాల్లో క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతుంటే ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి ఈ మాట కూడా ఉదహరించింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు, ఇలాంటి మతతత్వ పార్టీలకు బీజేపీకి కొమ్ముకాయటం ఏంటి, ఒక సీటు కూడా లేని బీజేపీకి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారనేది బాహాటంగానే విమర్శించింది. ఇప్పుడు దాన్ని ఆమెకి ఏమీ భేషజాలు లేవు, ఏమీ భయపట్ల.
ఇంతకీ ఇప్పుడు జగన్ రెడ్డి అనడం అనేది కాస్త సంచలనమవుతుంది. ఒకప్పుడు pawan kalyan గారు జగన్ రెడ్డి అంటే గింజుకున్న వైసీపీ నాయకులు ఇవాళ స్వయాన ఆయన చెల్లెలే, ముఖ్యమంత్రి గారి చెల్లెలే జగన్ రెడ్డి అంటుంది. సో దీని మీద కూడా కొంచెం సెటైర్లు పడుతున్నాయి కదా.
అది కూడా పడుతుంది. అదే సమయంలో అనపోతే అనద్దంటే జగన్ అన్నానే విమర్శిస్తాను మళ్ళీ, అంటే అది ఇంకా దెబ్బ కదా, జగన్ అన్న తప్పు చేసిన
జగన్ అన్న విమర్శిస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమలు, రాజకీయాల్లో మీ ఇద్దరి మధ్య ప్రేమలు, అన్నా చెల్లెళ్ళ ప్రేమలు ఉంటే నిన్నెట్లా నమ్ముతారు? కాంగ్రెస్ పార్టీని ఎట్లా నమ్ముతారు జనం?
మేబీ అది కూడా వాళ్ళు అంటే చిన్న మామూలు క్యాజువల్గా అని ఉంటారు. ఇక కాకపోతే ఏంటంటే ఆమె యొక్క వాడి వేడి ప్రసంగాలు చూస్తూ ఉంటే ఇంకా ఈ ఎన్ని బాణాలు సంధిస్తుందో అన్నట్టే ఉంది. ప్రభుత్వం అవినీతమైపోయిందని అంటాం కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, స్పెషల్ స్టేటస్ విషయం కావచ్చు, అన్నిట్లో ఎందుకు చేయలేకపోయాడనేది ప్రశ్నించేటట్టుగా కనపడుతుంది.
ఎస్.
ఒకవైపు ప్రధాన ప్రతిపక్షాలను ఏకమైన, స్వపక్షంలో విపక్షంలాగా షర్మిల గారు ఇటువైపు వెళ్తుంది. అన్ని రకాలుగా ఒక అష్టదిగ్బంధంలాగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. అది ఏ విధంగా అష్టదిగ్బంధంలో అభిమానులాగా బయటకు వస్తాడనేది మనం వేచి చూడాల్సిందే. అది what is the parameter.
అది ఓకే. But ఇప్పుడు ప్రతిపక్షాలు ఎప్పటికీ వీళ్ళిద్దరూ అంటే కాలం మించిపోతుంది.
ఇద్దరు మధ్య పొత్తు ఓకే ఉంది, కానీ కాలం
మన కోసం ఆగదు,
సమీపిస్తున్న కొద్దీ, మన కోసం ఆగదు, సమీపిస్తున్న కొద్దీ ఇంకా కేవలం ఏప్రిల్ ఎన్నికలు ఉంటాయంటున్నారు. ఇంకేముంది మధ్యలో ఫిబ్రవరి, మార్చి అండి. ఫిబ్రవరి ఒకటే ఉంది వీళ్ళకి ఇంకా ముందుకెళ్ళటానికి.
అంతే అంతే
మార్చి అనేది ఇంకా ఆల్మోస్ట్ ఇంక ఎన్నికల బరిలోకి వెళ్ళిపోయినట్టే మార్చి అనేది.
వెళ్ళిపోయినట్టే. అవును
సో వీళ్ళు ఇంకా ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించకపోతే, గతంలో కూడా చేసిన తప్పు ఏంటంటే పీఆర్పీ కూడా గతంలో అభ్యర్థులను ఆలస్యంగా ప్రకటించడం అనేది చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు ఇంతకీ తెలుగుదేశం పార్టీ కంటే లేటుగా ప్రకటించడం జనసేనకి ఇబ్బంది కలిగిస్తుంది.
అవును,
ఎందుకంటే జనసేనకి గతంలో ఎన్నికలు చేసి వాళ్ళకి ఏమైనా తెలుగుదేశం పార్టీకి అయితే క్యాడర్ ఉంటుంది, గట్టి క్యాడర్ ఉంటుంది. ఈసారి మళ్ళీ ఇచ్చినా కానీ అదే క్యాడర్ పనిచేస్తుంటుంది. జనసేనకు ఆ పరిస్థితి లేదు కదా. ఇప్పుడు ఇది జనసేన కాస్త ఇనిషియేషన్ తీసుకుని కొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కదా.
డెఫినెట్గా ఉందండి. ఆ దిశగానే pawan kalyan గారు ఢిల్లీలో బీజేపీ పెద్దలతో మాట్లాడుతున్నాడు. అదే సమయంలో chandrababu naidu గారు తీసుకెళ్ళి ఎన్డీఏలో కలపటం, ఆ తర్వాత పొత్తులు అంటే స్పీడ్గా జరిగిపోతుంటాయి. ఇకపోతే మీరన్నట్టు సంస్థాగతంగా 4 దశాబ్దాలు క్షేత్రస్థాయిలో బూత్ ఏజెంట్లు టీడీపీకి ఉన్నారు, కానీ జనసేన కొత్తగా ఉంటుంది కాబట్టి జనసేన కూడా కొద్దిగా ఎలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో వాళ్ళు క్షేత్రస్థాయిలో పోల్ ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలి, ఏజెంట్లను తర్ఫీదు ఏమిటి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. జరగకుండా ఏమి లేదు. జనసేన టీడీపీ ఏమి ఖాళీగా ఉంటలా. బూత్ స్థాయి మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, క్షేత్రస్థాయిలో ప్రజలు ఏ విధంగా ఈ యొక్క మేనిఫెస్టో ద్వారా వెళ్ళాలి, ఇవన్నీ కూడా సంస్థాగతంగా జరుగుతుంది. అది ప్రభుత్వ వ్యతిరేకతని ఇది చేసుకునే విధంగా వెళ్తాయి. ఇదే సమయంలో ఒకటే కిరణ్ గారు, తిరువూరు ఆయన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఈరోజు ఒక మాట అన్నాడు. మేము ఉండి కూడా ఏం చేయలేకపోతున్నాము, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిర్వర్తించలేకపోతున్నాము, ప్రభుత్వం నుంచి ఫండ్స్ రావట్లేదు. అదే సమయంలో కంప్లీట్ పూర్తి చేయాలన్నా, ఇంజనీర్లు రావాలన్నా, కాంట్రాక్టర్ రావాలన్నా వాళ్ళకి కూడా బిల్లులు ఆగిపోతున్నాయి అని చెప్పేసి ప్రభుత్వాన్నే విమర్శించే స్థాయికి ఎమ్మెల్యేలు వచ్చేసారు. ఎంపీలు ఒకవైపు జారిపోతూ ఉన్నారు. ఇప్పుడు నిన్నగాక మొన్న బాలశౌరి గారు వెళ్ళినా, నేడు కృష్ణదేవరాయలు గారు వెళ్ళినా నర్సాపేట ఎంపీ, రేపు ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వెళ్తూ ఉంటున్నారు.
అదే. సో అంటే వెళ్తారు. అయితే వీళ్ళ జాబితా ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు ఇంతకీ?
డెఫినెట్గా అంటే ఒక వారం పట్టిద్ది. ఈ పరిణామాలను చూస్తే 2-3 రోజుల్లో బీజేపీతో కలవటం, నెక్స్ట్ వాళ్ళ మధ్య చర్చలు, ఏదైనా కానీ ఒక ఈ వీక్ ఈ మంత్ ఎండింగ్లో కంప్లీట్గా ఒక పిక్చరు కంప్లీట్గా అభ్యర్థులు ప్రకటించే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
Right, thank you very much Chandu Srinivas గారు. మొత్తం మీద అయితే ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. బట్ ఎక్కడో ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారా, లేకపోతే సాగతీత ధోరణి కనపడుతుందా, ఈ సీట్ల పంపకాల్లో ఒక క్లారిటీ లేదా, బీజేపీ రావటం మీద క్లారిటీ లేదా, మొత్తం మీద అయితే ఒక సాగతీత అయితే కనబడతా ఉంది. ఇది మంచిదైతే కాదు. మరి చూడాలి, మరి ఎన్ని రోజుల్లో ఈ వారం అయితే కీలకమైన వారంగా మనం చూడొచ్చు. ఈ వారంలో అన్ని ప్రకటనలు వస్తాయని భావిద్దాం.